అబ్దుల్ కలాం సేవా సమితి ఆధ్వర్యంలో గవర్నమెంట్ ఉర్దూ స్కూల్ విద్యార్థులకు నోట్బుక్స్, ఎగ్జామ్ ప్యాడ్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎంఈఓ అలీ సురేష్ మాట్లాడుతూ పేద విద్యార్థుల చదువుకు ప్రోత్సాహకంగా నోట్బుక్స్, ఎగ్జామ్ ప్యాడ్స్ విద్యార్థులకు పంపిణీ చేయడం అభినందనీయమన్నారు. అబ్దుల్ కలాం సేవా సమితి ఫౌండర్ ఎస్ కె పాషావలి సభ్యులు స్కూల్ అభివృద్ధికి కృషి చేస్తున్నారని అన్నారు. ప్రభుత్వ పరంగా సహకారాన్ని పూర్తిగా అందిస్తామని, అబ్దుల్ కలాం ఆశయాలను ఆచరణలో పెట్టడానికి విద్యార్థులు కష్టపడి చదువులో రాణించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గౌరవ అతిథులుగా విచ్చేసిన మాజీ municipal chairman S K Jaleel, Telugu Desam party నాయకులు మదర్ సాహెబ్, ముస్లిం సేవా సమితి అధ్యక్షులు షేక్ మస్తాన్ వలీ, తెలుగు యువత నాయకులు పఠాన్ బాబు ఖాన్ మాట్లాడుతూ స్కూలు అభివృద్ధికి తమ తోడ్పాటును అందిస్తామని తెలిపారు. నోట్బుక్స్, ఎగ్జామ్ ప్యాడ్స్, పెన్సిల్ బాక్సులు, బ్యాగులు అందించిన దాతలకు అధ్యక్షులు పాషావలి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దివ్యాంగుల నాయకులు అంజిబాబు శంకర్, అబ్దుల్ కలాం యూత్ నాయకులు బషీర్ తదితరులు పాల్గొన్నారు.
ఫ్యాన్సీ అన్నదమ్ములు జానీ గారు, సత్తార్ ఖాన్ గారు, ముప్పుడం ఖాసిం గారి ముగ్గురు కుమారులు, తర్వాత వచ్చేసి నాగురయ్య మాస్టర్ గారు, అలాగే అజంతా క్యాసెట్ కార్నర్ జున్ను గారి బ్రదర్ ఆయన, గాయత్రి బుక్స్, వీళ్ళందరూ కూడా మనకు అడగటంతోనే మనకు సహకారాన్ని అందించారు. వారందరికీ కూడా మనం చప్పట్ల ద్వారా వందనాలు తెలియజేయాలి.